మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొత్తూరు సంగమా, దేవదేవుని యొక్క మహాకృప ఆశీర్వాదము ఉదయము వసంతవాడ, మధ్యాహ్నము వీరమ్మగుంట ఈదులగుంట సంఘంలో దైవారాధన కార్యక్రమాన్ని జరిగించుకొని ఈ సాయంకాలపు చల్లపూట వేళ కొత్తూరు గ్రామమునకు దేవుడు మనల్ని నడిపించి తన వాక్కు సందేశాన్ని అనుగ్రహించబోతున్న దేవదేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాము. బైబిల్ గ్రంథంలో ఉన్న వారు తెరిచి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, అపోస్తుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదవ చరణాన్ని చదువుకుందాము.
మరియు మీరు నా వలన నా వలన ఏమి నేర్చుకుని అంగీకరించి నా యందు
మరియు మీరు నా వలన ఏమి నేర్చుకొని అంగీకరించితిరో, నా యందున్నట్లుగా మీరు ఏమి వింటిరో, ఏమి చూచితిరో అట్టి వాటిని చేయుడి.
ఏమి ఏమి చూచితిరో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు తోడై ఉండును.
అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉండును. చూడండి, అపోస్తులైన పౌలు గారు చెరసాల్లో ఉన్నప్పుడు పద్నాలుగు పత్రికలు రాశాడు. అందులో చాలాసార్లు మనం చెప్పుకుంటూ వచ్చాం, కొన్ని పత్రికలు సిద్ధాంత పత్రికలని, కొన్ని పత్రికలు రాకడ పత్రికలని, కొన్ని పత్రికలు స్థిర పత్రికలని, కొన్ని పత్రికలు కాపరి పత్రికలని, ఇలాగ నాలుగు భాగాలుగా దాన్ని విభాగించారు. మనం చదువుకున్న ఫిలిప్పీయులకు రాసిన పత్రిక సిద్ధాంత పత్రిక, సిద్ధాంతాలున్న పత్రిక, ఆచరించవలసిన ఆచారము కలిగిన పత్రిక. ఈ పత్రిక మనం నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చదువుకున్నాం. పౌలు భక్తుడు ఏమన్నాడో తెలుసా? మీరు నన్ను గూర్చి ఏమి నేర్చుకుంటారో, లేదా నా వలన ఏమి నేర్చుకుంటారో, అంగీకరించుతారో, ఏమి వింటిరో, ఏమి చూచితిరో అట్టు వాటిని చెయ్యండి అంటున్నారు. అలాగే మూడో అధ్యాయంలో కూడా పదిహేడో వచనం చదివితే, సహోదరులారా మీరు నన్ను పోలి నడుచుకొనుడి, మేము మీకు మాదిరి అయిన ప్రకారము నడుచుకొనను.
మీరు నన్ను పోలి నడుచుకొనుడి, మేము మీకు మాదిరి అయిన నడుచుకుని వారు.
చూడండి, ఇక్కడ నన్ను చూడండి, నా వెంట రండి, నా ప్రతి విషయాలు నేర్చుకోండి, మీరు ఏది చూసారో ఏది వింటున్నారో ప్రతిదీ చెయ్యండి. ఇంకో మాట చెప్పాలంటే నేనేం చేస్తున్నానో అది చేయండి అబ్బాయి అంటున్నారు. ఈ పత్రిక సంఘానికి రాశాడు.
అంటే ఈరోజు మనం ఏం నేర్చుకోవాలంటే ఫిలిప్పీ పత్రిక ద్వారా సంఘము కొన్ని పాఠాలు నేర్చుకోవాలి. కేవలం ఈరోజు ఆ ఒక్క పత్రికనే పట్టుకొని ఏమేమి పౌలు హైలైట్ చేశాడో, ఏ ఏ విషయాలను చూసి నేను చేశాను అబ్బాయి, నేను దాన్ని కనుగొన్నాను అబ్బాయి, నేను దాన్ని నడిచాను అబ్బాయి, ఆచరించాను అబ్బాయి, సంగమా మీరు కూడా నాలాగే నన్ను చూచి నా పోలిక చొప్పున చెయ్యండి అంటున్నాడు. రండి, బైబిల్ గ్రంథములో సమయానుకూలాన్ని బట్టి ఒక ఏడు విషయాలు ఈ ఫిలిప్పీ పత్రిక ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చో కొద్ది విషయాలు మనము నేర్చుకుందాం. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని చదువుకుందాం. ఇది మొదటి అనుభవం.
నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే,
నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం.
చావైతే లాభము. లాభము.
పౌలు చూసాడా ఏం చెప్తున్నాడు? ఏంటంట, అబ్బాయి బతుకుతే క్రీస్తు కోసం బతకండి, లేదా చచ్చిపో. ఈరోజు మనం చాలామంది బ్రతుకుతున్నాం, జీవించుచున్నాననే పేరు మాత్రమే ఉంది కానీ చాలామంది మృతులైపోయారు. ఓ భక్తుడు ఇలా అంటున్నాడు, నేటి ప్రస్తుతం అంట రోడ్డు మీద సంఘాల్లో ఎవరు కనబడుతున్నారంటే జీవము లేని జీవోత్సవాలు కనబడుతున్నాయంట. ఏంటంటే జీవోత్సవాలు, జీవం లేదు.
జీవం జీవం లేని జీవన
ఇంకో మాట చెప్పాలంటే ఏమంటే చచ్చిపోయిన ఆ శవాల శవాలు రోడ్డు మీద నడుస్తున్నాయంట. కారణం ఏంటి అంటే జీవించుచున్నాము అనే పేరు మట్టి ఉంది కానీ ఆ జీవము దేనికోసమో ఎవరి కోసమో తెలియకుండా బ్రతుకుతున్నారు. ఈరోజు చాలామంది చూడండి, ఏంటయ్యా నీ బ్రతుకంటే ఏముందండి, ఏమీ లేదంట. ఒక ఆయన కూడా సాక్ష్యం ఇస్తున్నాడు చూడండి. ఆది కాండము ఆది కాండము నలభై ఏడో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు. ఫరో యాకోబుని అడుగుతున్నాడు, నీవు జీవించిన సంవత్సరములెన్నని యాకోబుని అడిగినందుకు యాకోబు, నేను యాత్ర చేసిన సంవత్సరములు నూట ముప్పది, నేను జీవించిన సంవత్సరములు కొంచెమే కానీ దుఃఖ సహితమైనవిగా ఉన్నవి.
యాకోబు నేను యాత్ర జీవించిన సంవత్సరములు కొంచెమే కదా.
అవి నా పితరులు యాత్ర చేసిన దినములలో వారు జీవించిన సంవత్సరములన్నీ కాలేదని ఫరోతో చెప్పాను. అయ్యా ఎన్ని సంవత్సరాలు బ్రతికావు? నూట ముప్పై. ఎలా బ్రతికావు? ఏం లేదండి నా జీవితంలో. నా జీవితంలో వెనక్కి తిరిగి చూస్తే దుఃఖమే తప్ప ఏడుపే తప్ప ఒక్కరోజు సంతోషం లేదండి.
అయ్యి అలా కాదండి, మీరు పెద్దవారు కదా, మీ దగ్గర ఆశీస్సులు పొందాలనుకుంటున్నాం, మరి మీరు ఎంతో చక్కగా కొన్ని సంవత్సరాలు బతికారు కదా, మీరు మాకు ఏమైనా చెప్పగలరా అంటే, ఏముంది, నాకే నా జీవితానికి అర్థం పర్థం లేదు, ఇక నేను నీకేం చెప్పను అన్నట్లుగా ఉంది ఈ వాక్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం చదువుతున్న ప్రియమైన సంగమా, ఈరోజు మనం జీవిస్తున్నది దేనికోసం? ఏముంది నీలో? యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఎఫెసీయులకు రాసిన పత్రికలో చక్కని మాట రాశారు. రెండో అధ్యాయం మొదటి వచనం, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనంలో, మీ అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా క్రీస్తు ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించాడు. మనమంటే మన పాపముల చేత అపరాధముల చేత ఎలా ఉన్నామంట? మేము బతికే ఉన్నాం కంటే చచ్చిన జీవశవాల్దాం. అపరాధముల చేత పాపాల చేత ఏడవబడుతున్నాం మనం. పౌలు భక్తుడు అంటాడు, మా అపరాధములు మమ్మల్ని ఈడుస్తున్నాయి. అందుకని పౌలు భక్తుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు, నేనైతే ఏనాడో చచ్చిపోయాను, ఇప్పుడు బ్రతుకుతున్న జీవితం క్రీస్తు కొరకు, యేసు కోసం బ్రతుకుతాను. ఎంత నిర్ణయం అండి! మరి ఈరోజు మనం కూడా అలాంటి నిర్ణయం తీసుకుంటే ఎంత బాగుంటుంది. జీవించేది ప్రభు కోసమే. ఒకవేళ లేదు ఈ జీవితాన్ని ప్రభువే కోరుకుంటే లాభముగా ఎంచగలుగుతామా మన మరణాన్ని? పౌలు భక్తుడు మనకు ఒక మాదిరి చూపిస్తున్నాడు. ఒక ఆయనంట ట్రైన్లో ప్రయాణం చేస్తున్నాడంట. ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ ప్రయాణం చేస్తూ చేస్తూ ఏ ఏముంది, ఏమైనా ఆట ఆడుకుందాం లేదంటే ఏమైనా పని చేద్దాం అని చెప్పి ఒక ఆయన పేకలు తీసాడంట. ఏమంటే ఒక షో వేద్దాం, ఒక రౌండ్ వేద్దాం వస్తారా అన్నాడంట. ఈ ఆత్మీయుడైన క్రైస్తవుడంట, నాకు చేతులు లేవు కదా అన్నాడంట. ఏమన్నాడు? అదేంటి బంగారులాగా చేతులు ఉంచుకొని కూడా ఏమన్నాడు? చేతులు ఏమన్నాడు అంటే ఆయన అన్నాడంట, ఇవి నావు కాదన్నాడు. వీళ్ళందరికీ షాక్ అయిపోయారు. పేకాడదాం రండి, ఒక చెయ్యి ఏంటంటే చేతులు నాయి కదా అంటాడేంటి, వీడు అసలు మెంటలోడా పిచ్చోడా అంటుంటే ఆయన అన్నాడంట, ఏమండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం నా పాపముల చేత నా అపరాధముల చేత నేనైతే ఏనాడో చచ్చిపోవాలి. ఇప్పుడు కనబడుతున్న చేతులు నాయి కదని ఎందుకన్నా తెలుసా? నాకు బదులుగా నా యేసయ్య మరణించాడు. ఈరోజు అట్టి పరిశుద్ధమైన దేవుడు తన జీవితాన్ని నా కోసం అర్పిస్తే ఈ చేతులు పేకాటకి, ఈ కాళ్ళు పనికిరాని చోటకి, మనస్సు చూపు పనికి మాలిన చోటకి వెళ్ళి దాన్ని అపవిత్రం చేయలేనండి. బ్రతుకుతే క్రీస్తు కొరకే దేవుని పనే చేస్తాను, చావైతే చస్తాను, కానీ పాపానికి మట్టుకు నా శరీరానికి నా నా జీవితానికి మట్టుకు నేను అవకాశము ఇవ్వనన్నాడు. మరి ఈరోజు మన జీవితంలో కూడా, క్రైస్తవ జీవితంలో దేవుడు మన కొరకు తల మొదలుకొని అరిపాదం వరకు ఆలోచనలోని పాపము, నడకలోని పాపము, పడకలోని పాపము, చేతిలోని పాపము, ఇవన్నిటిని మనలోంచి తీసివేసుకోవాలంటే మనకు ఒక నిర్ణయం ఉండాలి. ఈ దేహముతో నేను పాపం చేయను, ఎందుకంటే ఈ దేహం నాది కాదు అని అనుకున్నప్పుడే క్రీస్తు కొరకు మనం ఏదైనా చేయగలుగుతాం. పౌలు భక్తులు ఫిలిప్పీ సంఘంతో అంటాడు, బ్రతుకుట క్రీస్తే, చావైతే.
చావైన లాభం.
రెండో అనుభవం దగ్గరికి వద్దాం. రెండో అధ్యాయము రెండో వచనం, రెండు రెండు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం రెండో వచనం.
మీరు ఏకమనస్సులగునట్లుగా ఏక ప్రేమ కలిగి ఏకభావము గల ఉండి ఒకదాని యందే మనస్సుంచి మీ సంతోషమును సంపూర్ణము చేయుడి.
మీరు ఏక మనస్కులగునట్లు ఏక ప్రేమ కలిగి ఏక భావముగా ఉండుడి, ఒకదాని యందే మనస్సుంచి నా సంతోషమును సంపూర్ణ చేయుడి. సంఘంలోకి వచ్చిన తర్వాత అంటారు చూడండి, వివాహం చేసుకున్న తర్వాత మీరిద్దరే, కానీ ఇద్దరు మనసులు ఒకటవుతాయి, ఒక ప్రేమ అవుతుంది, ఒక శరీరం అవుతుంది. ఒక భార్యను అర్థం చేసుకునే భర్త, ఈ అనుభవాలు కలుగుంటాయి. మేము ఒకటెందుకు అవుతామండి అంటారేమో, మేము ఇద్దరం కదా అనమాకండి. బైబిల్ ఏమంటుంది? మీరు ఏక శరీరులు అంటుంది. మీరిద్దరు ఒకటైన తరువాత, అంటే వివాహమైన తరువాత ఎలాగైతే ఏమంటే మనుషులు వేరేమో కానీ మనసులు ఒకటైపోతాయి. దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత కూడా సంఘం అంతా ఏక మనసు అయిపోవాలంట, ఒకటే ప్రార్థన. ఇది ఎప్పుడు జరిగింది అంటే పెంతెకోస్తు దినం రోజు జరిగింది. యేసుక్రీస్తు ప్రభు వారు ఆరోహణమైన తర్వాత మీరు పరిశుద్ధాత్మ కొరకు ఎదురు చూడండి, కనిపెట్టండి అని చెప్తేనంట నూట ఇరవై మంది ఒకటే ప్రార్థన చేశారంట. అయ్యా మా మధ్యకి దిగిరా, మా మధ్యకి దిగిరా, మా మధ్యకి దిగిరా. వేరొక ప్రార్థన అంశాన్ని పెట్టుకోలేదంట. సంఘము కూడా ఏక మనసు అయిపోవాలి. పాడితే అందరూ ఒకే పాట పాడాలి, చేస్తే ఒకటే ప్రార్థన చేయాలి. ఈరోజు ఎవరి పాట వాళ్ళదైపోయింది, ఎవరి ప్రార్థన వాళ్ళైపోయింది. వేరు వేరుగా ఉండకూడదు. సంఘం అంట ఎలాగైతే భార్యాభర్తలు ఒకే శరీరముగా ఒకే అనుభవంతో ఉంటారు, సంఘము కూడా అంట ఏక మనస్సు, ఏక ప్రేమ, ఏక తాత్పర్యం, ఏక భావము ఒకటైపోవాలంట. మనమందరం వేరు వేరు కుటుంబాలు కాదు. ఒకవేళ ఎవరు తినేటప్పుడు వేరుగా తింటామేమో, పడుకునేటప్పుడు వేరుగా పడుకుంటామేమో, కానీ ఏక మనసు, ఏక ప్రేమ, ఏక భావము సంఘానికి వచ్చేది. ఎందుకనంటే మనమందరము క్రీస్తు యొక్క రక్తములో సహోదరి సహోదరులు. కుటుంబాలు వేరేమో, రక్తాలు వేరేమో, కులం వేరేమో, కానీ యేసయ్యలో మనమందరము ఒకటే. కాబట్టి మనం ఒకటైపోవాలి. ఏక ప్రేమ, ఏక భావం, ఏక మనస్సు లాగా మనమందరము కూడా ఏకమైతే జరిగే విషయం ఏంటో తెలుసు. అక్కడ అంటున్నాడు, సంతోషము సంపూర్ణంగా మార్చబడుతుంది. ఇక మూడో విషయానికి వస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడో అధ్యాయంలో ఏడు నుంచి తొమ్మిది వచనాలు మనం చదువుకుంటే, అయినను ఏవేవి నాకు లాభకరమై ఉండునో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని.
వాటిని క్రీస్తు నిమిత్తమును ఎంచుకొంటిని.
నిశ్చయముగా నా ప్రభు అయిన యేసు క్రీస్తు గురించి అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను, క్రీస్తును సంపాదించుకొని ఉన్నాను.
అతి శ్రేష్టమైన జ్ఞానం సమస్తము నష్టముగా క్రీస్తును సంపాదించుకున్నాను.
చాలండి. పౌలు భక్తుడంట లోకాన్ని నష్టముగాను క్రీస్తుని సంపాదనగాను చేసుకున్నాడు. మనమేమనుకుంటాం, గుడికి పతాకే ఎందుకండి, గుడికి ఎప్పుడు వెళ్ళేదే కదా, లోకంలో సంపాదనకి వెళ్ళిపోదాం. ఆదివారం కూడా ప్రియమైన దేవుని బిడ్డలను వ్యాపారానికి మానం. ఆ గుడి ఎప్పుడు అక్కడే ఉంటుంది, పాస్టర్ గారు ఎప్పుడు అక్కడే ఉంటాడు కాబట్టి ముందు పనికి వెళ్ళి వచ్చేసిన తర్వాతే ఎవరైనా అంటాం. పౌలు భక్తులు అంటున్నాడు, ఒక ఆయన అన్నాడు, నా కులం ఏంటో తెలుసా, నా మతం ఏంటో తెలుసా. పౌలు భక్తులు అన్నాడు, అసలు నేనేంటో తెలుసా నీకు? చూడండి, మనకి ఐదో వచనంలో అంటాడు, ఎనిమిదవ రోజున సున్నతి పొందితిని, ఇశ్రాయేలు వంశవాడినైతిని, బెన్యామీను గోత్రికుడినైతిని, హెబ్రీ సంతానం అయితిని, ధర్మశాస్త్రములో పరిసయ్యుడినైతిని, ఆసక్తి విషయములో సంఘమును హింసించువాడినైతిని, ధర్మశాస్త్రమునందు నీతి విషయములో అనింద్యుడనైతిని.
ధర్మశాస్త్రము నిమిత్తము
నాకు ఎన్ని బిరుదులు అనుకున్నావు? అయినా ఇవన్నీ శరీరముతోనూ కులముతోనూ నా వెనకాల వచ్చిన వాటితోనూ సమానం.
సమానం.
ఇప్పుడు అవన్నీ నేను ఎలా ఎంచుకున్నాను తెలుసా? నష్టముగా, ఇంకో మాట అయితే పెంటగా. ఈరోజు మనం కులాన్ని గొప్పగా చేసుకుంటాం, మతాన్ని గొప్పగా చేసుకుంటాం, ప్రాంతాన్ని గొప్పగా చేసుకుంటాం. రక్తాన్ని చూసి మేమేంటనుకున్నాం, పలానా కులం అంటాం. కానీ పౌలు భక్తులు ఏమన్నారు తెలుసా? ఇవన్నీ రోజు రేపు పోయేవే. మేమందరం సేవకులం, మేమందరం క్రైస్తవులం, మేము క్రీస్తును సంపాదించుకున్న వాళ్ళం. ఈరోజు ఏది గొప్పగా చెప్పుకుంటున్నాం? కులాన్న, మతాన్న, ప్రాంతాన్న, నీ ఇంటి పేరున? ఈరోజు మనం గొప్పగా చెప్పుకోవాల్సింది ఎవరో తెలుసా? మేము క్రైస్తవులం, క్రీస్తుని కలిగి ఉన్న వారం, క్రీస్తుతో జీవించే వాళ్ళం, సాత్వికులం, ప్రేమించేవారం, ఆత్మీయులం. ఇవి కదా మనం గొప్పగా చెప్పుకోవాలి. కానీ మనం ఏం చెప్పుకుంటున్నాం అంటే మన కులాలు మతాలు ఎక్కువ చెప్పుకుంటున్నాం. పౌలు భక్తుడు అంటాడు, ఇవన్నీ పెంటతో సమానం, క్రీస్తును సంపాదించుకోవడమే గొప్పది అంట. ఇది మూడో విషయం. నాలుగవది, మూడో అధ్యాయం పదమూడో వచనం, ఇదివరకే నేను గెలిచితిని, సారీ సహోదరులారా,
సహోదరులారా, నీ నేను ఇదివరకే ఉన్నాను, తలంచుకొనను.
నేను ఇదివరకే పట్టుకుని ఉన్నాను, తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకే వేగిరపడుచున్నాను.
అయితే ముందున్న వాటి కొరకై
ఏంటంట? అలాగే పద్నాలుగు వచనంలో కూడా క్రీస్తు యేసునందు దేవుడు ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరిగెడుచున్నాను. వెనకున్నవి మరిచి ముందున్న వాటికి వేగిరపడుతూ గురి యొద్దకు పరిగెడుచున్నాను.
వెనకంటే వెనక జీవితం. పద్దాక చాలామంది ఏంటంటే పాత జీవితాలు గుర్తు చేసుకుంటూ ఉంటారు. క్రీస్తు లేకపోయినప్పుడు నీ జీవితం ఎలా ఉందో నాకు తెలియదు. క్రీస్తుని కలిగిన తర్వాత మన గురి ఒకటే, పరిశుద్ధంగా ఉండాలి, క్రీస్తు కొరకు బతకాలి. ఒక లక్ష్యం, ఒక గురి, ఒక ఆలోచన మనకు ఉండాలి. దేని కొరకు క్రైస్తత్వంలోకి వచ్చాము, క్రీస్తుని కలిగి జీవిస్తున్నాము, దేని కొరకు బ్రతుకుతున్నామో అది గురి, లక్ష్యముగా ఎంచుకోవాలి. నేను పాపం చేయకూడదు, పరిశుద్ధంగా జీవించాలి, అపవిత్రత జోలు నాకు వెళ్ళకూడదు, నేను దేని పడితే దాన్ని చేయకూడదు అనే ఒక లక్ష్యము, ఆలోచన ఒక క్రైస్తవుడికి ఉండాలి. అందుకని అంటాడు, వెనుకున్నవి మరిచాను, పాత జీవితాన్ని వదిలేసి, గతం గతహ, ఇప్పుడు పరిగెడుతున్న జీవితం, నడుస్తున్న జీవితం క్రీస్తు కొరకే. ఆయన ఏం చెప్పాడు? పరిశుద్ధంగా జీవించమన్నాడు. అదే నా గురి, అదే నా లక్ష్యం. ఆ లక్ష్యాన్ని ఛేదించాలి. చూడండి, చదువుకునేవాడు నేను పోలీస్ అవ్వాలంటాడు, అనుకుంటే అయిపోద్దా? చదవాలి. దానికి కావాల్సిన సబ్జెక్ట్, దానికి కావాల్సిన పాఠం, దానికి కావాల్సిన వాటిని లక్ష్య పెట్టుకొని చదివి ఐఏఎస్, ఐపీఎస్ అవి ఏమండి తన లక్ష్యాన్ని సాధించుకుంటాడు. మనం కూడా ఒక లక్ష్యం ఉండాలి. నేను చచ్చేదాకా పాపం చేయకూడదు, సినిమాలు, షికారులు, జోదాలు, వ్యభిచారాలు నాకు ఉండకూడదు. మనకు ఒక గురి పెట్టుకోవాలి, మనకు ఒక లక్ష్యం ఉండాలి, అప్పుడు అది సక్సెస్ అవుతుంది. పౌలు గారు గురి యొద్దకే పరిగెత్తాడు. మొదటి ఏంటంట, చావైతే లాభం అంటున్నాడు. రెండోది ఏక మనసు ఏక ప్రేమ ఉండాలంటున్నాడు. మూడోది క్రీస్తును సంపాదించుకోండి అంటున్నాడు. నాలుగోది వెనకనవి మనిషి గురి యొద్దకే పరిగెట్టమంటున్నాడు. ఐదోది మనం చూసిన వారు అయితే నాలుగు నాలుగు, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుచున్నాను. ఎవరి నందు ఆనందించాలంట? కొంతమంది భోజనం బట్టి ఆనందిస్తారు, కొంతమంది రీల్స్ చూసి ఆనందిస్తారు, కొంతమంది సినిమాలు చూసి ఆనందిస్తారు, చుట్టాలను చూసి ఆనందిస్తారు, కులాలను చూసి ఆనందిస్తారు. కానీ మనం అంటే దేవుళ్ళు ఆనందించాలి. పాటలు పాడొచ్చు, దేవుణ్ణి స్తుతిస్తూ ప్రార్థిస్తూ మన ఆనందం ఎలా ఉండాలంటే క్రీస్తు నందే. అమ్మయ్యా, ఈరోజు నేను పరిశుద్ధంగా జీవించాను, దేవుడు నాకు కృపను గ్రహించాడు, నా వ్యాపారంలో తోడుగా ఉన్నాడు, ప్రతి విషయంలో నా దేవుడు నాకు మేలు చేశాడని ఎవరిని బట్టి ఆనందించాలంటే దేవుడిని బట్టి ఆనందించాలి. కాబట్టి ఇది ఐదో విషయం, ప్రభునందు ఆనందించు. చూడ, క్లుప్తంగా వెళ్ళిపోతున్నాను. ఆరో విషయాన్ని చూసిన వారు బట్టి నాలుగో అధ్యాయం పదకొండవ వచనం,
నాకు కొ- నాకు కొదువ కలిగి నేను ఇలాగూ చెప్పుటలేదు.
నాకు కొదువు కలిగి నుందునను నేను ఇలాగ చెప్పుటలేదు, నేనే స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను.
స్థితిలో ఉన్న సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను.
నాకు ఒక లక్ష్యం ఉంది, నేను ఏ స్థితిలో ఉన్నాను ఏమన్నానంట? సంతృప్తి. మన అమ్మ నాన్న ఇంటికాడ ఏవైనా ఉండొచ్చు, వాళ్ళు ఏవైనా పెట్టచ్చు. భర్త దగ్గరికి వచ్చాక అవి ఏమీ ఉండకపోవచ్చు. తిన్నది మనమే, తినకపోయినది మనమే, ఉన్నది మనమే, కట్టుకున్నది మనమే, సంపాదించింది మనమే, అన్నీ మనయే. కానీ ఉన్నప్పుడు ఉన్నలాగా తిందాం, లేనప్పుడు లేని దానిలా ఉందాం. ఒక ఆయన నాకు మాట చెప్పాడండి, మీకు ఎందుకు ఆ మాట చెప్పాలని ఇష్టపడుతున్నా.
ఒక ఆత్మీయుడంట డబ్బున్నప్పుడు డబ్బుందని తెలియకూడదట, డబ్బు లేనప్పుడు డబ్బు లేదని తెలియకూడదట. ఎందుకంటే తిన్నది మనమే, పస్తున్నది మనమే. కానీ మనం ఏం చేస్తామంటే ఉన్నప్పుడు ఏమో శుభ్రంగా తినేస్తాం, లేనప్పుడు ఏమో ఏం తెచ్చిపెట్టావు, ఏముంది ఈరోజు ఏమీ తినలేదు అని గాలి చేసుకుంటామంట మన కుటుంబాన్ని మనమే. అలా ఉండకూడదంట. డబ్బున్నప్పుడు తినేది మనమే, తెచ్చినప్పుడు తినేది మనమే, వండినప్పుడు తినేది మనమే, ఏమీ లేనప్పుడు కూడా ఏమండి ప్రభువా ఈరోజు ఏమీ లేదు ప్రభువా ఏం చేయలేము అని చెప్పి మౌనంగా ఉన్నదాంట్లో సర్దుకోవాలంట. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, పౌలు అంటాడు ఏ స్థితిలో ఉన్నానో ఉంటే తింటా, లేకపోతే పస్తుంటా, కానీ సంతృప్తిగా ఉంటా. తృప్తి నా జీవితంలో తృప్తి. కొద్దిగా ఉంటే కొద్దిగా తింటా, ఎక్కువ ఉంటే ఎక్కువ తింటా, ఏమీ లేకపోతే పస్తుంటా. కానీ దాన్ని గాలి చేసుకొని అల్లరి చేసుకొని నేను ఉండను. ఏ స్థితిలో ఉన్నా సంతృప్తి. చివరి మాట చదువుకొని ముగించుకుందాం. నాలుగో అధ్యాయం పదమూడో వచనం, నాలుగు పదమూడు.
నన్ను బలపరచు వాని యందు నేను సమస్తమును చేయగలను.
నన్ను బలపరచు వారి యందు నేను సమస్తమును చేయగలను. ఏంటంటే దేని బట్టి చేస్తాడంట? డబ్బులు బట్టి చేస్తానంటలా, వ్యాపారాన్ని బట్టి నేను ఏదైనా చేయగలనంటలా. నన్ను బలపరిస్తే దేవుడు నాకు ఇస్తే నేను చేస్తాను. ఈరోజు ఏమంటారు, నా దగ్గర లేవని అంటారు. నీ దగ్గర లేవు ఓకే, కానీ దేవుడు ఇస్తే మట్టుకు మనం ఏం చేయాలి? ఆ పనిని చేయగలగాలి. ప్రభు నాకు ఇవ్వు, నేను చేస్తా. ఇదే మన ప్రార్థన ఏముండాలంటే దేవుడు ఇవ్వాలి, మనం చెయ్యాలి. మనం ఏమంటామంటే నాకు పలానా రోజు వచ్చేస్తే మనం ఒకసారి ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఓ పాస్టర్ గారంట ఓ పాస్టర్ గారంట కరెంటు బిల్లు కట్టాలి. ఇంచుమించు ఒక రెండు వందలు అనుకుందాం, కాసేపు ఓ రెండు వందలు మూడు వందలు ఒక ఐదు వందలు అనుకుందాం. ఈయనకి ఒక ఆలోచన అంట, పలానా రోజు పలానా ఆవిడ దశంభాగం వేస్తుంది టీచర్ గారు, పలానా ఐదో తారీఖు కల్లా జీతాలు పడతాయి, ఆవిడ మనకి రేపు ఐదో తారీఖు కానుకేస్తుంది. ఇదే చూస్తున్నాడంట పాస్టర్ గారు. ఆలోచన చేయండి ప్రియులారా, ఐదో తారీఖు వచ్చిన ఆవిడ కానుక పట్టలేదు, ఈయనేమో కరెంటు బిల్ కట్టాలి, ఎలాగా ఎలాగ ఎలాగా అనుకుంటూ ఉండబట్టలేక అడిగేద్దాం అని చెప్పి ఆవిడ దగ్గరికి వెళ్ళాడంట. వెళ్ళి అమ్మా ఎలాగా అంటే, అయ్యగారు ఇంతవరకు జీతాలు రాలేదన్నాడు. అప్పుడు అయ్యగారు అంటే వెంటనే అయ్యో అనవసరంగా అడిగాను అని చెప్పి ముందు దేవుణ్ణి అడుగుదాం అని చెప్పి దేవుడి దగ్గరికి వెళ్ళి మోకరించి, అయ్యా ఇంతవరకు మనుషులు చూశాను ప్రభువా, పని అవలేదు ప్రభువా అని చెప్పి, అయ్యా నువ్వు ఇస్తే నేను చేస్తాను ప్రభువా, నువ్వు ఇవ్వు ప్రభువా అన్నాడంట. ఆలోచన చేయండి, ఎప్పుడైతే ప్రార్థన చేశాడో ఈ ఉద్యోగస్తురాలంట తన ఆ ఉద్యోగానికి వెళ్ళిందంట. వెంటనే శాలరీ వచ్చిందంట. వెంటనే అనుకుందంట, అయ్యో అయ్యగారు అడిగారు కదా అని చెప్పి ముందు అయ్యగారికి ఫోన్ చేసి రమ్మని కానుక ఇచ్చిందంట. అప్పుడు అయ్యగారు అనుకున్నారంట, నేను దేవుణ్ణి అడగకుండా ముందు ఇది మనిషిని అడిగాను, అందుకే నాకేమీ రాలా. ముందు ఎవరిని అడగాలి?
దేవుడు నాకు
అయ్యా నాకు అవసరం ఉంది, నాకు సహాయం చేయండి అంటే దేవుడే ఏం చేస్తాడు?
సహాయం
ఆ ఆకలి వేసినప్పుడు ఏలియా ద్వారా రొట్టె, కాకుల ద్వారా రొట్టెలు ఇవ్వలేదా? పోషించలేదా? మనం పోషించడా? కానీ మనం ఏం చేస్తామంటే మనుషులక చూసి ఆలే నా బలం అనుకుంటాం. ఆవిడైతే కానుకిస్తుంది, ఈయనైతే దశమ భాగం ఇస్తాడు, ఈయనైతే అది ఇస్తాడు, ఈయనైతే చేస్తాడు. నేను అంటాను, అలా మనుషుల వైపు చూసినప్పుడు ఎప్పుడూ కూడా ఏమీ రావు. దేవుడి వైపు చూడండి, నిన్ను బలపరిచే దేవుడి వైపు చూడండి, నీ ప్రార్థన వైపు చూడండి, సన్నిధి వైపు చూడండి, సహవాసం వైపు చూడండి, నీ కొరకు కలవరిలో ప్రాణం పెట్టే యేసు వైపు చూడండి. ఆయన అడిగితే అన్నీ కూడా. అందుకని దైవజనులు పాట పాడారు, అంతాయు మనదే గదా యేసు నీకున్న అంతాయు మనదే గదా. ఏంటంటే అంతయు యేసైకి ఎంత ఉందో అంత మందేగా. మనం ఏమడుగుతున్నాం? ఏసైని అడగకుండా మనుషులు అడుగుతున్నాం. మనుషులు అడిగితే కొంచెం, అది ఏసైని అడిగితే. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డ, మనుషుల వైపు చూడద్దు. ఏడు విషయాలు అపోస్తులైన పౌలు ఫిలిప్పీ సంఘం ద్వారా పౌలు అంటున్నాడు, నేను అది నేర్చుకున్నాను, మీరు కూడా అదే నేర్చుకొని మీ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగిపోండి. దేవుడి మాటలు దీవించును గాక. తల వంచని ప్రార్థన చేసుకుందాం.